రక్తదానం చేయడం వల్ల పలువురికి ప్రాణదానం చేసిన వారు అవుతారని, అలాగే ద్విచక్ర వాహనదారులు తప్పక హెల్మెట్ వినియోగించుకోవాలని కాకినాడ జిల్లా ఎస్పీ బిందు మాధవ్ అన్నారు. హెల్మెట్ ధరించడం వల్ల చాలా వరకు ప్రాణ నష్టం తగ్గుతుందని తెలిపారు.
శుక్రవారం జిల్లా రవాణా శాఖ ఆధ్వర్యంలో 36వ జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా కాకినాడ సంజయ్ నగర్ లో ఉన్న లారీ ఓనర్స్ అసోసియేషన్ కార్యాలయంలో రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ముందుగా హాజరైన డ్రైవర్లకు, వారి కుటుంబ సభ్యులకు డాక్టర్ పద్మావతి నేతృత్వంలో రక్తదానం చేయడం, హెల్మెట్ ధరించడం వల్ల కలిగే లాభాలను వివరించారు. ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రతా నియమాలు పాటించి ప్రాణాలను కాపాడుకోవాలని పద్మావతి తెలిపారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా ఎస్పీ జి బిందు మాధవ్ మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాలు జరగడం వల్ల ఎక్కువ మంది మృతి చెందుతున్నారని, వేగం తగ్గించాలని, అలాగే నియమ నిబంధనలు పాటించాలని సూచించారు. ముఖ్యంగా డ్రైవర్లు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలని వారు కోరారు. హెల్మెట్ ధరించి ద్విచక్ర వాహనాలను నడపాలని తెలిపారు. అంతకుముందు ఎస్పీ బిందు మాధవ్ రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రి, Rotary Club, Red Cross blood బ్యాంకులను సేకరించిన రక్తమును అందించారు. ఈ రక్తదాన శిబిరంలో పలువురు పాల్గొని రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా రవాణా అధికారి కె శ్రీధర్, కాకినాడ డిఎస్పీ మనీషా దేవరాజ్ పటేల్ తదితరులు పాల్గొన్నారు.
అవగాహన కల్పించి పాటించాల్సింది మాత్రం మీరు. అంటే నాకు నేను డ్రైవ్ చేసేటప్పుడు నేను, మీరు డ్రైవ్ చేసేటప్పుడు మీరు.
Owners association presidents and secretary, other lorry associations వాళ్ళకి, మెడికవర్ హాస్పిటల్ వారికి మరియు స్కూల్ చిల్డ్రన్స్కి, వాళ్ళ స్కూల్ టీచర్స్కి అందరికీ కూడా నేను స్వాగతం పలుకుతున్నాను సార్. ఈరోజు మనం 36వ జాతీయ రహదారి వారోత్సవాన్ని, మాసోత్సవాన్ని జరుపుకుంటున్నాం సార్. ఇది 16/1/2025 నుంచి 15/2/2025 వరకు మనం ఈ కార్యక్రమాలు నిర్వహించాలని కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాలు ప్రారంభించుకోవటం జరిగింది సార్. ఈ కార్యక్రమాన్ని స్టేట్లో ఎక్కడా లేని విధంగా మన దగ్గర మన రాష్ట్ర ఆర్అండ్బి సెక్రటరీ శ్రీ కాంతిలాల్ దండే గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది సార్. వారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించే రోజు కొన్ని సూచనలు మనకు ఇవ్వటం జరిగింది సార్. వారి సూచనల మేరకు ఈ స్టేక్ హోల్డర్ డిపార్ట్మెంట్స్ తోటి ఎక్కువగా సెమినార్స్ పెట్టుకోండి, దాంతోపాటు ర్యాలీస్ పెట్టండి, తర్వాత ఈఐబి డ్రైవర్స్కి, హజార్డస్ గూడ్స్ తోలే డ్రైవర్స్కి కూడా ఎక్కువగా సెన్సిటైజ్ చేయండి. దాంతోపాటు ఈ ఈ అంబులెన్స్ తిప్పే ఆపరేటర్స్కి వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వాటిని కూడా సెన్సిటైజ్ చేయమని చెప్పి సార్ ఆదేశాలు ఇవ్వడం జరిగింది సార్. ఆ ఆదేశాల మేరకు ఈ రాష్ట్ర రవాణా శాఖ కమిషనర్ గారి ఆదేశాల మేరకు జిల్లాలో కాకినాడ జిల్లాలో 14వ తారీఖు దీన్ని ప్రారంభించడం జరిగింది సార్. మేము విడతల వారీగా జిల్లా మొత్తంగా వివిధ వివిధ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది సార్. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు మేము కత్తిపూడి మరియు కాకినాడలో మొదటి ప్రోగ్రాంగా వాక్థాన్ నిర్వహించాం సార్. ఈ వాక్థాన్లో పోలీస్ డిపార్ట్మెంట్ వారు అందరూ కూడా పార్టిసిపేట్ చేశారు సార్. ప్రజల్ని హెల్మెట్ పెట్టు.
అందరు కొంచెం హడావుడిగా ఉన్నట్టున్నారు. 14 జనవరి స్టార్ట్ అయ్యి రేపు కంక్లూడ్ అవుతున్న రోడ్ సేఫ్టీ మంత్ చాలా బాగా చేస్తున్నారు డిటిసి గారు. నేను కూడా ఇంతకు ముందు ఒక ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇంతకు ముందర DM&HO గారు మాట్లాడుతూ చిన్న చిన్న సూచనలు ఇచ్చారు మీకు. టూ వీలర్ డ్రైవ్ చేసేటప్పుడు హెల్మెట్ పెట్టుకోండి అని, అట్లనే ఫోర్ వీలర్ అయితే సీట్ బెల్ట్ పెట్టుకోండి, లారీలో డ్రైవ్ చేస్తుంటే సరిపడా రెస్ట్ తీసుకోండి, ఆల్కహాల్ ఇన్ఫ్లుయెన్స్లో ఉండగా డ్రైవ్ చేయకండి, ఇట్లాంటివన్నీ చాలా చెప్పారు మీకు. టూ వీలర్ అయినా ఫోర్ వీలర్ అయినా మీరందరూ you are all of reasonably advanced age. ఇంటి నుంచి బయటకు వెళ్ళే ముందర ఒకసారి ఇంట్లో మీ వైఫ్ని కానీ, డాటర్ని కానీ, మదర్ని కానీ, ఫాదర్ని కానీ అడిగి చూడండి, ఇంటికి తొందరగా రావాలా సేఫ్గా రావాలా అని. వాళ్ళు ఏం సమాధానం చెప్తారో దాన్ని బట్టి నడుచుకోండి మీరు తర్వాత డ్రైవ్ చేసే వెహికల్ మీద. ఎవరైనా కానీ ఖచ్చితంగా మీరు సేఫ్గా ఇంటికి రండి, నాన్న సేఫ్గా రా, లేదా కొడుక్కి చెప్తే బాబు సేఫ్గా రా, హస్బెండ్కి చెప్తే ఏమండి సేఫ్గా రండి అని చెప్తారు. కానీ ఎవరైనా తొందరగా వచ్చేసేయండి అని చెప్తారా? సో దయచేసి అందరూ అది దృష్టిలో పెట్టుకొని వెల్ ఇన్ అడ్వాన్స్ బయలుదేరండి. ఏదైనా పని ఉంటే ట్రాఫిక్ రూల్స్ పాటించండి, హెల్మెట్ పెట్టుకోండి. హెయిర్ కన్నా హెడ్ ముఖ్యం, అందరూ అది అర్థం చేసుకోండి. కొంచెం కుర్రాళ్ళు ఎవరైనా ఉంటే హెయిర్ ఫాల్ అవుతుందని హెల్మెట్లు పెట్టుకోరు. హెయిర్ పోతే ఏమి ఇబ్బంది లేదు, కానీ హెడ్ పోతే ఇబ్బంది. కింద పడితే చిన్న హెడ్ ఇంజరీ అయినా కూడా it will lead to severe consequences later on. అట్లనే వేరే ఏ మోడ్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్లో అయినా కానీ డ్రైవ్ చేసేటప్పుడు డిజబిలిటీ కనుక అయితే, సింగిల్ బ్రెడ్ విన్నర్ అయితే ఫ్యామిలీ అందరూ ఇబ్బంది పడతారు. సో దయచేసి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని DM&HO గారు చెప్పేటప్పుడు హెల్త్ కూడా జాగ్రత్తగా చూసుకోండి, రెగ్యులర్గా I checkups చేసుకోండి, ఇవన్నీ చెప్పారు. They are also very important. ఈ రోడ్ సేఫ్టీ మంత్ మాత్రం మిగతా ఏ క్రైమ్కి లేకుండా రోడ్ సేఫ్టీకి మాత్రం ఎందుకు ఇంత ఫోకస్ ఉందంటే, ఒక 1 ఇయర్లో number of people మర్డర్కి గురై చనిపోయే వాళ్ళు, లేదా డిసీజెస్లో చూసుకుంటే డయాబెటీస్కి గురై చనిపోయే వాళ్ళు, హార్ట్ అటాక్కి గురై చనిపోయే వాళ్ళు, వీళ్ళందరికన్నా కూడా రోడ్ యాక్సిడెంట్స్లో చనిపోయే వాళ్ళ నంబర్ చాలా ఎక్కువ. అది అలా అలార్మింగ్గా ఉండటం వల్లనే ఈ రోడ్ సేఫ్టీ మంత్ తీసుకొని రావడం జరిగింది. సో that మీరందరూ కొంచెం అవేర్నెస్ పెంచుకొని కొంచెం జాగ్రత్తగా ఉంటే, వీటికి ఓన్లీ ప్రివెన్షన్ is మీరందరూ అవేర్గా ఉండటం, ట్రాఫిక్ రూల్స్ పాటించటం, స్పీడ్ లిమిట్ ఉన్న దగ్గర స్పీడ్ లిమిట్లో వెళ్ళాలి, ఫోర్ వీలర్ అయితే సీట్ బెల్ట్ పెట్టుకోవాలి, వెహికల్ ఓవర్లోడ్ చేయొద్దు. ఇందాక డిటీసీ గారు చెప్తూ ఉన్నారు, lorry owners are lorry drivers వచ్చే major issues are wrong parking, unauthorised parking లేదా ఓవర్ స్పీడింగ్, లేట్ అవర్స్లో టైర్డ్ అయిపోయిన తర్వాత డ్రైవ్ చేయటం, ఇట్లాంటి చిన్న చిన్నవి దయచేసి అవాయిడ్ చేసి you be safe and make your family happy.